హలో అండి, నమస్తే. Welcome to Vijaya's Moonshine Divine Tarot. Friends, ఈరోజు టాపిక్ వచ్చేసి ఫస్ట్ నేను మీ ఫీలింగ్స్ చూస్తానండి. మీలో ఎంతవరకు మార్పు వచ్చింది మీ పర్సన్ పరంగా, మీరు ఏం రియలైజ్ అయ్యారు మీ పర్సన్ పరంగా చూస్తాను, ఓకేనా? ఇది ఫస్ట్ నేను మీ ఫీలింగ్స్ చూసేటప్పుడు మీకు రెజినేట్ అయింది అనుకుంటే ఖచ్చితంగా మీ పర్సన్ ఫీలింగ్స్ కూడా మీకు రెజినేట్ అవుతున్నట్టు అర్థం చేసుకోండి, ఓకేనా? నేను చెప్పే టాపిక్స్ మీకు రెజినేట్ అయింది అనుకోండి, ఖచ్చితంగా మీ పర్సన్ ఫీలింగ్స్ కూడా మీకు రెజినేట్ అవుతున్నట్టే, ఓకే ఓకేనా? మరి చూస్తాను ఈరోజు రీడింగ్లో ఫస్ట్ నేను మీ ఫీలింగ్స్ చూస్తాను, తర్వాత మీ person feelings and next pendant reading. Okay, నిన్న రీడింగ్లో పెండెంట్ రీడింగ్ మీ పర్సన్ చాలా బాధపడుతున్నట్టుగా, మీ పరంగా తను ఎలాంటి యాక్షన్ తీసుకోలేనట్టుగా బాధపడతా వచ్చారు కదా. సో మరి ఈరోజు చూస్తాము మీ పర్సన్ ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు, ఈరోజు తను మీ పరంగా ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు ఈరోజు రీడింగ్లో మనం చూస్తాం, ఓకేనా? ఓకే, మీకు నా రీడింగ్ నచ్చుతుంది అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? మీ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి? The world. First time major arcana cards అండి. Okay, bottom of the deck the devil. Bottom of the deck ప్రకారం చెప్తాను, ఓకే? మీకు కూడా మీ పర్సన్ అంటే చాలా ఇష్టం అండి. ఈ పర్సన్ని మీరు చెప్పలేనంత అడిక్ట్ అయిపోయి ఉన్నారని చెప్పొచ్చు, ఓకేనా? మీరు ఎంత మర్చిపోదాము అని అనుకున్నా వేరే వర్క్ మీద కూడా మీరు ఫోకస్ చేస్తున్నారు, కానీ ఎంత మీరు వేరే వర్క్ మీద ఫోకస్ చేస్తాము అని అనుకున్నా మీ వల్ల కావడం లేదండి, ఓకే? పదే పదే ఈ పర్సనే మీకు గుర్తొస్తున్నారనమాట, ఓకే? కొద్దిగా మాట్లాడడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుంది, సో కొద్దిగా వాయిస్ ఇప్పుడే క్లియర్ అవుతుందన్నమాట. ప్లీజ్ అర్థం చేసుకోండి. సరిగా వాయిస్ వినిపించడం లేదు అని కూడా మీరు అనుకోవచ్చు, కానీ వాయిస్ గట్టిగా బయటకు రావడం లేదండి, ఇంకా క్లియర్ అవుతుంది. సో మెడిసిన్స్ వాడుతున్నాను అనమాట.
ఓకే, చాలా అడిక్ట్ అయిపోయి ఉన్నారు మీ పర్సన్కి. మీ బుర్రలో నుంచి ఈ పర్సన్ ఎంత తీసేద్దామని మీరు కూడా చాలా ట్రై చేస్తున్నారండి. ఎందుకంటే ఈ పర్సన్ కమిట్మెంట్ ఇవ్వడం లేదు, అలాగనే మీకు పూర్తిగా వదిలేయడం లేదనమాట. ఓకే, అంటే మిమ్మల్ని చావనీయకుండా బతకనీయకుండా వదిలేస్తున్నారు ఈ పర్సన్ అని చెప్పొచ్చు. ఓకే, మిమ్మల్ని అవసరానికి వాడుతున్నారు ఈ పర్సన్ అనే ఎనర్జీ అనే ఎనర్జీ ఎక్కువ చూపిస్తుందండి. ఓకే, ఈ పర్సన్తో మీరేమో సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు, ఈ పర్సన్ ఏమో మీతో టీన్ ఫ్లేమ్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు అనమాట. అంటే మీ మీద కూడా ఈ పర్సన్కి ప్రేమ ఉందండి, ప్రేమ లేదని నేను చెప్పను, ప్రేమ ఉంది, కానీ మ్యారేజ్ కమిట్మెంట్ కాదనమాట. ఓకే, లస్ట్ ఫీలింగ్ తనకి, మీకు చాలా అడిక్ట్ అయిపోవడం అలాంటిది అనమాట. సేమ్ మీకు కూడా అలాగే ఉందండి. ఓకే, అండ్ మీ చుట్టుపక్కల కూడా నెగిటివ్ పర్సన్స్ ఉన్నారండి. ఓకే, మేబీ ఈ పర్సన్ని చెడగొట్టేవారు కూడా కావచ్చు. ఓకే, తనని మీరు ఎంత కంట్రోల్లో తీసుకుందాం అని అనుకున్నా మీ కంట్రోల్లోకి ఏ పర్సన్ని రానివ్వకపోవడం. ఓకే, ఈ పర్సన్ చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లోనే ఉంటారండి మీతో. సో అదే మీరు చాలా ఆలోచిస్తున్నారనమాట. ఓకే, ఇప్పుడు దాకా మీరు ఏం చేశారు అంటే ఈ పర్సన్ని చాలా చేస్ చేశారనమాట. ఓకే, తన వెంబడి పడడం, ఓకే కాల్ చేయి, మెసేజ్ చేయి, నాతో మాట్లాడు, తను లేకపోతే మీరు బతకలేనని తన పదే పదే తనని ప్రాధేయపడడం అనమాట. ఓకే, అంటే ఈ పర్సన్ని మీరు చాలా ఇష్టపడుతున్నారు కదా, తనతో ఒక స్ట్రాంగ్ బాండింగ్ అనేది ఫీల్ అవుతున్నారు. ఎంత స్ట్రాంగ్ బాండింగ్ అంటే అది మీ ప్రాణం కంటే ఈ పర్సనే మీకు ఎక్కువ అనే అంత బాండింగ్ మీరు ఫీల్ అవుతున్నారనమాట ఈ పర్సన్తో. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని అసలు పట్టించుకోవడం లేదండి. ఓకే, చాలా ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారు కాబట్టి మీరు ఇప్పుడు ఇప్పుడే ఇంకా రియలైజ్ అవుతున్నారు. అంటే ఏం రియలైజ్ అవుతున్నారు మీరంటే స్పిరిచువల్గా ఎదగడము, ఈ పర్సన్ వెంబడ తన వెంబడి పడకపోవడము, తనని దూరం నుంచి మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు అనే ఎనర్జీ చూపిస్తుంది అనమాట. ఓకే, తను మీరు ఎంతెంత తన వెంబడి పడితే తను అంత దూరం పారిపోవాలి అని ఆలోచించే పర్సన్ ఈ పర్సన్. ఓకే, కాబట్టి మీరు ఇంకా అలాంటిది మానేసి ఇంకా కొత్త డైరెక్షన్లో వర్క్ చేయాలి ఈ పర్సన్ పరంగా అనే ఆలోచన మీ మైండ్లో వస్తుంది. ఆ పరంగా మీరు నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు కూడా. ఓకే, చాలా మంది ఆ నిర్ణయం ప్రకారమే ఇంకా వర్క్ చేయాలి ఏ పర్సన్ పరంగా అని మీరు ఆలోచిస్తున్నారు. ఓకే, ఆ టెంపుల్స్కి విజిట్ చేయడము, ఆ పేదవాళ్ళు ఎవరైనా ఉంటే వారికి దాన ధర్మాలు చేయడము, మీ పర్సన్ మీ లైఫ్లోకి రావాలని ఆ పర్సన్ పరంగా మీరు చాలా చాలామందికి హెల్ప్ చేయడము, టెంపుల్స్కి విజిట్ చేయడము, తనని దూరం నుంచి మేనిఫెస్ట్ చేస్తున్నారు. అండ్ చాలా స్పిరిచువల్గా ఎదిగారండి మీరని చెప్పొచ్చు. ఓకేనా, ఆ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి ఇంకా మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు అని చెప్పొచ్చు. చాలా నిరాశ భావంతోనే ఉన్నారండి. ఓకే, ఈ పర్సన్ వస్తారా లేదా అని కూడా మీరు ఆలోచిస్తున్నారు అండ్ వెయిట్ చేస్తున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ ఇంకా ఎప్పుడు వస్తారో అన్నట్టుగా తన గురించి వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. అండ్ కొంతమంది అయితే ఈ పర్సన్ గురించి వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా మీ నీరసం అయిపోవడం అనమాట. ఓకే, మీ సహాయశక్తులారా మీరు చాలా ప్రయత్నించారు, కానీ ఈ పర్సన్ మిమ్మల్ని సరిగా అర్థం చేసుకోవడం లేదనమాట. ఓకే, దా దాని పరంగా కూడా మీరు చాలా నిరాశ భావంతో ఉన్నారు. ఇంకా ఈ పర్సన్ గురించి ఈ పర్సన్ గురించి ఎంత వెయిట్ చేసినా ఈ పర్సన్ మీకు ఒక నిరాశ భావంని మిగిలిస్తున్నారు అనే ఎనర్జీ చూపిస్తుంది. ఓకే, కానీ ఖచ్చితంగా యూనివర్స్ ఏం చెప్తున్నానంటే అంటే ఖచ్చితంగా ఈ పర్సన్ దగ్గర నుంచి మీకు కాల్ మెసేజ్ వస్తుంది. ఓకేనా? అండ్ కొంతమంది ఏం ఆలోచిస్తున్నారంటే మీరు మీరు స్పిరిచువల్గా ఎదగాలి, మనీని బాగా సంపాదించుకోవాలి అంటే ఇంతకుముందు మీరు మనీ ఫ్లో బాగా లేదండి, మీకు మనీ పరంగా చాలా బాధలో ఉన్నారనమాట మీరు. ఇప్పుడు ఇప్పుడు మీరు మనీ పరంగా కూడా మీ దగ్గర మనీ బాగుంది అండ్ స్పిరిచువల్గా ఎదిగారు కాబట్టి ఈ పర్సన్ లైఫ్లో మీరు సడన్ ఎంట్రీ ఇవ్వాలి అని ఆలోచిస్తున్నారనమాట. తనని షాక్కి గురి చేయాలి, ఆ ఒక రాయల్ ఎంట్రీ తన లైఫ్లో ఇవ్వాలి అనే ఆలోచనలో మీరు ఉన్నారు అన్నట్టు చూపిస్తుంది. అదే వర్క్ అవుతుందండి. మీరు ఏదైతే మీ మైండ్లో అనుకుంటున్నారో ఈ పర్సన్ పరంగా మీరు మంచి యాక్షన్ తీసుకోవాలి, తన లైఫ్లో తను షాక్ అయిపోవాలి ఇంకా మిమ్మల్ని చూస్తే, మీ లైఫ్ స్టైల్ కానీ ఒకప్పుడు ఎలా ఉండే ఇప్పుడు ఎలా అయ్యారు ఈ పర్సన్ అని మీ పర్సన్ అనుకోవాలి మిమ్మల్ని, అలా ఉండాలి మీ యాక్షన్ అని మీరు ఆలోచిస్తున్నారనమాట మీ మైండ్లో. ఓకే, తన లైఫ్లో ఒక రాయల్ ఎంట్రీ ఇవ్వాలి అనే ఆలోచనలో ఉన్నారండి. ఓకే, అంతకుముందు ఈ పర్సన్ మిమ్మల్ని తీసి పాడేయడము, మీకు లెక్క చేయకపోవడం అలాంటి ఎనర్జీ చూపించింది అనమాట. ఓకే, దాని నుంచి మీరు ఇంకా రియలైజ్ అవుతున్నారు. మీ బాధను మీరు భరించారండి, ఏడ్చారు, కుమిలి కుమిలి బాధపడ్డారు ఈ పర్సన్ గురించి. కానీ ఇప్పుడు ఆ బాధ అవన్నీ పక్కకు పెట్టేసి బాగా ఆలోచిస్తున్నారనమాట. ఓకే, ఈ రిలేషన్ పరంగా కొత్తగా ఆలోచించాలి అన్నట్టుగా అనమాట. ఓకే, మీరు ఏదైతే అనుకుంటున్నారో అదే జరుగుతుంది ఖచ్చితంగా. అండ్ ఈ పర్సన్ దగ్గర నుంచి కూడా మీకు కాల్ మెసేజ్ వస్తుంది. ఓకేనా? ఓకే, ఇది మీకు రెసినేట్ అయింది అనుకుంటే ఖచ్చితంగా మీ పర్సన్ది కూడా మీకు రెసినేట్ అవుతుందండి. ఓకే, ఇప్పుడు ఇది మీ ఫీలింగ్స్ చెప్పాను. ఇప్పుడు మీ పర్సన్ ఏం ఫీల్ అవుతున్నారు మీ పరంగా చూస్తాం. ఓకేనా? మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ కూడా అవబోతుందండి. ఓకే, మీ లైఫ్ని మీరు కొత్త కోణంలో ప్రారంభం చేయబోతున్నారు అని చెప్పడానికి ఈ టూ కార్డ్స్. ఓకేనా? ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారో చూస్తాం. ఓకేనా? మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు?
The Hierophant, okay, Six of Pentacles, Queen of Wands, King of Wands. మీకు కార్డ్స్ రిఫిల్ చేయడము, కార్డ్స్ పెట్టడం అవన్నీ నచ్చలేదనుకోండి, మీరు డైరెక్ట్గా రీడింగ్లోకి వెళ్ళిపోవచ్చు. ఓకేనా? రీడింగ్లో నాకు మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నట్టుగా చూపిస్తుందండి. Okay, bottom of the deck ఏమొచ్చింది మనకి? Seven of cups. మీ పర్సన్కి చాలా ఆప్షన్స్ అనేది ఉన్నాయండి ఖచ్చితంగా. ఓకే, మీరు కాకుండా తన లైఫ్లో ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయండి ఈ పర్సన్కి. ఓకే, తను ఏదో ఆప్షన్ని చూసుకుని వెళ్ళిపోయినట్టుగా, కొంతమంది అయితే మిమ్మల్ని వదిలేసి వేరే వారిని మ్యారేజ్ చేసుకున్నట్టుగా, వారికి టూ కిడ్స్ కూడా ఉన్నట్టుగా చూపిస్తుందండి. ఓకేనా? సో ఈ పర్సన్ దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారనమాట. అంటే చాలా ఆప్షన్ని చూసుకొని వెళ్ళిపోయారు, మిమ్మల్ని చాలా ఆప్షన్ని చూసుకొని వెళ్ళిపోయారు, మిమ్మల్ని చాలా మోసం చేశారు అని తనే తన మనసులో తనే గిల్ట్గా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు అని చెప్పొచ్చు. ఓకే, ఈ పర్సన్ మీ నెంబర్ని ఇప్పుడు బ్లాక్లో కూడా పెట్టేసి ఉండొచ్చు, లేదా మీరు మీ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఎక్కువ ఉన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, మీ పర్సన్ లైఫ్లో అదర్ పర్సన్ ఉన్నా లేదా చాలా ఆప్షన్స్ ఉన్నా ఈ పర్సన్, మీరు మీ పర్సన్ని ఎలా అడిక్ట్ అయిపోయి ఉన్నారో ఈ పర్సన్ కూడా మీకు అలా అడిక్ట్ అయి ఉన్నారండి. మీరేమో బయట చూపిస్తున్నారు, కానీ ఈ పర్సన్ తన ఫీలింగ్స్ని బయట చూపించడం లేదు అని చెప్పొచ్చు. ఓకే, తను మేబీ తన ఫ్యామిలీ గురించి కూడా ఆలోచించి అదర్ పర్సన్తో రిలేషన్లోకి వెళ్ళిపోవడము, వారికి మ్యారేజ్ చేసుకోవడం కూడా జరిగి ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఇప్పుడు ఈ పర్సన్ గిల్టీగా ఆలోచిస్తున్నారు మీ గురించి, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారండి చాలా ఎక్కువగా. అంటే మీకంటే ఎక్కువ ఈ పర్సనే ఆలోచిస్తున్నారు. అండ్ మీ మీద కొద్దిగా పొసెసివ్నెస్ కూడా ఉందన్నమాట. ఓకే, అంటే మీరు ఇంకా పాస్ట్లో లాగా మీరు తన వెంబడి పడడం లేదు, మీ ఎనర్జీ ఇవ్వడం లేదు. మీరు అంటే పాస్ట్లో మీరు ఈ పర్సన్ని చేసేస్తారు కదా చాలా, తనకు కొద్దిగా టైం, మీకు కొద్దిగా టైం ఇవ్వాలి, కొద్దిగా మాట్లాడాలి అని. అప్పుడు ఈ పర్సన్ చాలా ఎంజాయ్ చేసేవారు అనమాట. మీరు ఎంతెంత తనని చేసి చేస్తూ ఉంటే తను బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఓకే, ఇప్పుడు ఈ పర్సన్ని మీరు చేసేయడం లేదు, మీ ఎనర్జీలో మీరు ఉన్నారు, మీ ఎనర్జీ హైలో ఉంది, మీ పర్సన్ ఎనర్జీ లోలో ఉందండి. ఓకే, దాని వలన ఈ పర్సన్ ఇప్పుడు గిల్టీగా ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, ఇలాంటి పర్సన్ ఇలా ఎలా చేంజ్ అయ్యారు, చాలా స్పిరిచువల్గా ఎదిగారు, మనీ ఫ్లో బాగుంది, లైఫ్ స్టైల్ మారిపోయింది, అసలు ఎలా ఇలా అసలు ఎలా అన్నట్టుగా తను చాలా పొసెసివ్ ఉన్నారు మీ మీద అని చెప్పచ్చు. ఓకేనా? మీరేమైనా ఈ రిలేషన్ నుంచి పూర్తిగా మూవ్ ఆన్ అయిపోయారా, తనని మొత్తానికే మర్చిపోయారు, తను అసలు మీకు గుర్తున్నారా లేదా, మీ లైఫ్లో మీరు హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారా, తనని అసలు పట్టించుకోవడం లేదు అని తను ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, ఒకవేళ సింగిలే చూస్తున్నారే అనుకోండి, మీ పర్సన్ ఇప్పుడు మీకు మ్యారేజ్ కమిట్మెంట్ తీసుకొని రావాలి అని ఆలోచిస్తున్నారనమాట. ఓకే, అండ్ కొంతమంది ఆ తీర్థయాత్రలకు వెళ్ళడము అండ్ సింగిల్ ఎవరైనా చూస్తూ ఉన్నారంటే మీ పర్సన్తో మీకు ఎంగేజ్మెంట్ జరిగేది చూపిస్తుందండి. ఓకేనా? సేమ్ నిన్న ఫీలింగ్స్లో కూడా వచ్చింది కదా మనకి, మీ పర్సన్ మీతో మ్యారేజ్ జరగడం కోసము టెంపుల్స్కి విజిట్ చేస్తున్నట్టుగా, పేదవారికి దాన ధర్మాలు చేస్తున్నట్టుగా. సో ఈ రోజు ఎనర్జీ కూడా అలాగే ఉందన్నమాట. తను ఖచ్చితంగా మీ గురించి తను ప్రేయర్ చేస్తున్నారండి. ఓకే, ఇప్పుడు ట్రూ రిలేషన్లో ఉన్నవారు అయితే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు అండ్ తను దాన ధర్మాలు చేయడము, టెంపుల్స్కి విజిట్ చేయడము, మీతో మీతో ట్రెడిషనల్గా మ్యారేజ్ జరగడము, అంటే అందరూ ఒప్పుకోవాలి, హ్యాపీగా మీ మ్యారేజ్ జరిగిపోవాలి అని తను ప్రేయర్ చేస్తున్నారు యూనివర్స్కి అని చెప్పచ్చు. ఓకేనా? ప్రజెంట్ ఈ పర్సన్ ఎవరి చెప్పు చేతల్లో అయితే లేరండి. ఓకే, తన ఎనర్జీలో తను ఉన్నారు. ఒక డామినేట్ పర్సన్ కూడా ఉంటారండి మీ లైఫ్లో ఉన్న పర్సన్, అందరినీ చాలా డామినేట్ చేసేస్తారనమాట వారు. అలాంటి పర్సన్ కూడా మీ లైఫ్లో కొంతమంది ఉండి ఉండొచ్చు. ఈ ఎనర్జీ అందరికి వర్తించదు, కొంతమందికి మాత్రమే. ఓకే, ఈ పర్సన్ మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు అండ్ తన లైఫ్లో ఎవరు లైఫ్లో నుంచి కూడా పారిపోవాలి అని ఆలోచిస్తున్నారండి ఈ పర్సన్. ఓకే, లేదా మీరైనా మీ పర్సన్ లైఫ్లో నుంచి పారిపోవాలి అని అనుకోవచ్చు. ఎందుకంటే ఈ పర్సన్ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఉంటారని నేను స్టార్టింగ్లోనే చెప్పాను. ఓకే, మీతో ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్లో ఎక్కువ ఉంటారనమాట. ఓకే, తనకు నచ్చినప్పుడే మాట్లాడతారు, తనకు నచ్చలేదనుకో కొన్ని రోజులు మీ నెంబర్ని బ్లాక్లో పెట్టడమో, మీకు పూర్తిగా కనిపించకపోవడమో, అసలు మీరు ఎన్నిసార్లు మెసేజ్ చేసినా ఈ ఎనర్జీ చూస్తుంటే మీ మీరే తన లైఫ్ నుంచి ఇంకా మూవ్ ఆన్ అయిపోవాలి, ఈ పర్సన్తో ఇంకా కుదరడం లేదు మీకు, మీ మీ ఎనర్జీ అంతా లో అయిపోతుంది, టైం వేస్ట్ అయిపోతుంది అనే ఎనర్జీ చూపిస్తుంది అనమాట. ఓకే, దాని వలన ఈ పర్సన్ ఎమోషనల్ అప్సెట్లో ఉన్నారు అని చెప్పచ్చు. ఓకేనా? కొంతమందికి ఈ ఎనర్జీ మీద వస్తుంది, కొంతమందికి ఇది ఈ ఎనర్జీ మీ పర్సన్తో వస్తుంది. ఓకే, అంటే ఎలాగంటే ఇక్కడ మీ పర్సన్ మీ లైఫ్లో నుంచి పారిపోతే మీరు ఎమోషనల్ అప్సెట్లో ఉండేది చూపిస్తుంది. అంటే మీకు మీ పర్సన్ చీట్ చేస్తున్నారు అని మీకు తెలిసి వస్తుంది అనమాట. ఓకేనా?
అండ్ కొంతమందికి ఏమో మీ పర్సన్ ఇక్కడ మీ ఫీలింగ్స్లో కూడా వచ్చింది కదా, మీ పర్సన్ దగ్గర నుంచి మీ కాల్ మెసేజ్ వస్తుంది అని చెప్పడానికి ఈ కార్డ్ నిదర్శనం అండి. ఓకే, ఇక్కడ మీ పర్సన్ మీకు కాల్ చేయాలి, మెసేజ్ చేయాలి అని తను ఆలోచిస్తున్నారు అనమాట. ఓకే, మీకు చిన్న ఆఫర్ ఏదైనా ఇవ్వాలి అని కూడా తను ఆలోచిస్తున్నారు. ఓకే, జస్టిస్, తను మీ దగ్గర నుంచి జస్టిస్ అనేది కోరుకుంటున్నారండి. ఓకే, అంటే ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ చూస్తున్నారు అనుకుంటే మీరు రిలేషన్లో అంత హ్యాపీగా ఉండడం లేదు, ఎప్పుడు ఈ చిటికి మాటికి దెబ్బలాడుకోవడము అలాంటిది అనమాట. సో ఇప్పటికైనా హ్యాపీగా ఉండాలి, మీ పర్సన్తో మీరు మీ లైఫ్ని బిందాస్గా లైఫ్ లీడ్ చేయాలి అనే ఆలోచన మీ పర్సన్లో వస్తుంది అని చెప్పచ్చు. ఓకేనా, మిమ్మల్ని ఈ పర్సన్ స్పై చేస్తూ ఉన్నారండి. ఓకే, మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, మీకు మనీ ఫ్లో చాలా బాగుంది అని తను ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, అండ్ తన లైఫ్లో అదర్ పర్సన్ కూడా చూపిస్తుంది కాబట్టి మిమ్మల్ని అండ్ తనని ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలో ఈ పర్సన్కి అర్థం కావడం లేదు. ఓకే, మీ ఇద్దరిని తను కంపారిజన్ చేస్తున్నారు అని చెప్పచ్చు. ఇప్పుడు ఈ పర్సన్ కళ్ళకి మీరు ఒక డామినేట్ పర్సన్ లాగా కూడా చూపిస్తుందండి. ఓకే, అంటే అంటే అంతకుముందు చాలా ఎమోషనల్గా ఉండే పర్సన్ ఇప్పుడు అంత డామినేట్గా ఎలా చేంజ్ అయ్యారు అని తను ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, అండ్ మీ పరంగా చాలా స్ట్రాంగ్ నిర్ణయం తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ మీ లైఫ్లోకి కూడా రాబోతున్నారు కూడా. ఓకే, మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అనుకుంటే ఈ పర్సన్ మీ నెంబర్ని అన్బ్లాక్ చేసేది చూపిస్తుందండి. ఖచ్చితంగా మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది కాబట్టి ఈ పర్సన్ మీ నెంబర్ని అన్బ్లాక్ చేయబోతున్నారండి. ఓకేనా, తనే మీ నెంబర్ని అన్బ్లాక్ చేసి తనే మీ నెంబర్ని అన్బ్లాక్ చేయడము, తన దగ్గర నుంచి మీకు కాల్ మెసేజ్ కూడా రావచ్చు. ఓకే, ఈ పర్సన్ అసలు సరిగా నిద్రపోవడం లేదండి. ఓకే, చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారనమాట. ఓకే, అంటే మీరు చాలా స్పిరిచువల్గా ఎదిగారండి, మీ ఫోకస్ అంతా మీ లైఫ్ మీద పెట్టారు అని చెప్పచ్చు. దాని దాని వలన ఈ పర్సన్కి మీ మీద చాలా పొసెసివ్నెస్ అనేది వస్తుందన్నమాట ఇప్పుడు. ఓకే, ఇప్పుడు మళ్ళీ మీ లైఫ్లోకి రావాలి, మీకు మళ్ళీ డిస్టర్బ్ చేయాలి అనే ఆలోచన కూడా తన మైండ్లో ఉండొచ్చు, చెప్పలేము. ఓకేనా, ఈ పర్సన్ మీ లైఫ్లోకి సడన్ ఎంట్రీ ఇచ్చేది చూపిస్తుంది. ఓకేనా, తను యూనివర్స్ని కూడా ప్రే చేస్తున్నారు. అండ్ మీ ఇద్దరి మధ్యలో ఏదో కర్మ అనేది నడిచిందండి ఇప్పటిదాకా. అన్నిటికీ కారణం ఏంటిది అంటే మీ ఇద్దరి మధ్యలో ఉన్న కర్మ అనమాట. ఓకే, ఈ కర్మ అనేది మీ మధ్యలో ఇంకా మిగిలే ఉంది అని చెప్పచ్చు. ఓకే, ఆ కర్మ వల్లనే మీ పర్సన్ మీరు ఇద్దరు సఫర్ అవుతున్నారు అని చెప్పచ్చు. ఓకేనా, ఒకవేళ మీరు ఇప్పటిదాకా హ్యాపీగానే ఉన్నారు అంటే మీ లైఫ్లో బాధపడేది రావచ్చు. ఓకే, మీరు ఇప్పటిదాకా బాధపడతా ఉన్నారు, ఆ సపరేషన్లో దూరం దూరంగా ఉండడం అలా అలాంటిది ఏదైనా ఉంది అనుకుంటే ఇప్పుడు మీ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు, హ్యాపీగా ఉండబోతున్నారు అని కూడా చెప్పచ్చు. ఓకేనా, ఓకే, మనము పెండెంట్ రీడింగ్ చేస్తాం ఈరోజు. ఓకేనా, పెండెంట్లో మీ పర్సన్ ఈరోజు మీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు, తను ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారో పెండెంట్ రీడింగ్లో చూస్తాం మనం. ఓకే, పెండెంట్ రీడింగ్లో మీకు ఎలాంటి ఆన్సర్ రాబోతుంది మీ పర్సన్ దగ్గర నుంచి చూస్తాం, ఓకేనా? ఓకే, మీ మనసులో మీరు మంచిగా ప్రే చేసుకోండి, ఓకేనా? మీకు మంచి ఆన్సర్ రావాలి, అదే జరగాలి అని కోరుకోండి, ఓకే? మరి పెండెంట్ రీడింగ్లో మీ పర్సన్ దగ్గర నుంచి మీకు ఎలాంటి ఆన్సర్ రాబోతుంది ఈరోజు? అందరూ ప్రేయర్ చేసుకున్నారని అనుకుంటున్నాను. ప్లీజ్ యూనివర్స్, చూసే మా వ్యూవర్స్కి వారి పర్సన్ గురించి మీరు ఎలాంటి ఆన్సర్ ఇవ్వబోతున్నారు? ప్లీజ్ యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి. సో టూ కార్డ్స్ చూపిస్తుందండి. సో ఏడవుతుందో చూస్తాము.
ఓకే, మనకు ఆన్సర్ అయితే వచ్చేసింది. Okay, thank you universe. ఈ కార్డ్ ఎక్కువ చూపిస్తుందండి. నెక్స్ట్ కార్డ్ ఇదన్నమాట. థర్డ్ కార్డ్ ఇది వస్తుంది. ఓకే, ఫస్ట్ కార్డ్ ఇది మనకి, ఇది మేజర్ ఆన్సర్ కాబట్టి మనం ఇది చూస్తాం ఫస్ట్. ఓకేనా? ఓ ఇవాళ కూడా మీ పర్సన్ తన చుట్టూ వాల్ పెట్టుకుంటున్నారండి. ఓకే, తన లైఫ్లో ఎవరు ఎంటర్ కాకుండా తను తన చుట్టూ వాల్ పెట్టుకుంటున్నారు. తన ఎమోషన్స్ బ్యాలెన్స్ పెట్టుకోవాలని చూస్తున్నారనమాట తను. ఓకే, తన లైఫ్ని తను బ్యాలెన్స్ చేసుకోవాలి అనే ఆలోచనలో ఉన్నారు. ఓకే, ఇవాళ కూడా మీ పర్సన్ అంత హ్యాపీగా ఉండడం లేదండి. కొద్దిగా మీ అంటే మీ రిలేషన్ పరంగా మీరు చాలా గుర్తొస్తున్నారు ఈ పర్సన్కి అని చెప్పచ్చు. ఓకే, మేబీ తను థర్డ్ పర్సన్ వల్ల కూడా ఈ పర్సన్ బాధపడి ఉండొచ్చు. దాని నుంచి కూడా తను మూవ్ ఆన్ అవ్వాలి కదా, కాబట్టి తను అక్కడి నుంచి మూవ్ ఆన్ అవ్వాలి. ఇంకా వారిని తన లైఫ్లో ఎంటర్ అవ్వకుండా తన చుట్టూ వాల్ పెట్టుకున్నట్టుగా చూపిస్తుందన్నమాట. ఓకే, థర్డ్ కార్డ్లో తను స్ట్రెంగ్త్ అవుతున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ అంత ధైర్యం చేయలేకపోతున్నారు మీ రిలేషన్ పరంగా అని చెప్పచ్చు. ఓకే, అంటే ఇప్పటిదాకా తను ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు మీ రిలేషన్ పరంగా, తన ఇంట్లో వారికి చెప్పలేదు అనుకుంటే కూడా తనకు చెప్పడానికి కూడా ధైర్యం అనేది సాలడం లేదండి ఈ పర్సన్కి. ఓకే, తనకు ధైర్యం రావడం లేదనమాట ఈ పర్సన్కి. చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు మీ పర్సన్, మీ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు, బాధపడుతున్నారు. తను ఒంటరిగా ఉండడానికి ఎక్కువ ఇష్టపడుతున్నారండి. ఇక్కడ తన చుట్టూ గోడ కట్టుకుంటున్నారనమాట. తను మధ్యలో ఉన్నారు, తన చుట్టూ ఇక్కడ వాల్స్ పెట్టుకుంటున్నారు కదా, అంటే తను ఒంటరిగా ఉండడానికి ఇష్టపడుతున్నారు, ఎవరితోనే అంత కలవడానికి ఇష్టపడడం లేదు ఈ పర్సన్. ఓకే, మిమ్మల్ని మీ పర్సన్ ఒక ఎంప్రెస్ లాగా చూస్తున్నారండి. ఓకే, మీ దగ్గరికి రావాలి అని ఆలోచిస్తున్నారు. కాకపోతే తను మూమెంట్ అనేది చాలా స్లోగా తీసుకుంటున్నారండి. ఓకే, ఖచ్చితంగా వస్తారు. ఓకే, నిన్న రీడింగ్లో కూడా తను స్లో మూమెంట్లో ఉన్నారు అని చెప్పాను కదా, సో ఈ రోజు కూడా తను స్లో మూమెంట్లోనే ఉన్నారు అని రీడింగ్లో వచ్చింది. ఓకే, ఈ రిలేషన్షిప్ డెత్ అండ్ రిబర్త్ చేయాలి అనే ఆలోచనలో మీ పర్సన్ ఉన్నారు. ఓకే, అండ్ మీ పర్సన్లో చాలా గాఢమైన ట్రాన్స్ఫర్మేషన్ కూడా జరుగుతుందండి. ఓకేనా, అండ్ ఇక్కడ హెల్త్ ప్రాబ్లం కూడా వచ్చేది చూపిస్తుందండి. ఓకే, మేబీ నాకు కూడా కావచ్చు, చెప్పలేము, ఎందుకంటే నాకు కూడా ఫీవర్ వచ్చి ఉంది కదా, కాబట్టి హెల్త్ హెల్త్ పరంగా కేర్ తీసుకోవాలి అనే ఆలోచన అనమాట. ఇప్పటిదాకా హెల్త్ బాగాలేదు అనుకునే వారికి క్యూర్ అవుతుంది, బాగానే ఉన్నారు అనుకునే వారికి హెల్త్ ప్రాబ్లం రావచ్చు, చెప్పలేము. ఈ కార్డు వస్తే చాలా కొద్దిగా జాగ్రత్తగా ఉండడానికి చూడాలన్నమాట. ఓకేనా? ఓకే అండి, ఇప్పుడు మనం మేషరాశి నుంచి మీనరాశి వరకు కూడా ఎలా ఉందో చూస్తాను. మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉంది?
పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ కూడా చూస్తాను, కాకపోతే రీడింగ్ లాంగ్ అయిపోతుందేమో అని ఆలోచన. పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ కూడా మీకు కావాలి అనుకుంటే మీరు కామెంట్ చేయొచ్చు, ఓకేనా? నేను రీడింగ్ లాంగ్ అవుతుందేమో అని నేను పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ చేయడం లేదు. సో రేపు రీడింగ్లో చేస్తాను, ఓకేనా? ఓకే, మేషరాశి వారు, మీరు మీ పర్సన్ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు అనుకుంటే మీ పర్సన్ మీతో కాంటాక్ట్లోకి రాబోతున్నారు, ఓకేనా? అండ్ వృషభ రాశి వారు, మీ పర్సన్ గురించి మీరు చాలా మీ పర్సన్ గురించి మీరు చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారండి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఆ పర్సన్ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ మిథున రాశి వారు, మీ పాస్ట్ పర్సన్తో మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. అండ్ కర్కాటక రాశి వారు, మీ లైఫ్లో ఒక న్యూ బిగినింగ్ అవబోతుంది, చాలా హ్యాపీగా ఉండబోతున్నారండి, ఓకే. అండ్ సింహరాశి వారు, మీకు స్లీప్లెస్ నైట్స్ ఉన్నాయండి, సరిగా నిద్రపోవడం లేదు మీరు. అండ్ కన్యా రాశి వారు, మీ లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి పర్సన్ చాలా ఫాస్ట్గా వస్తున్నారండి, ఓకే. అండ్ తులారాశి వారు, తులారాశి వారికి నిన్న కూడా సేమ్ కార్డ్ వచ్చిందండి, ఈ రోజు కూడా సేమ్ కార్డ్ అనమాట. మీకు న్యూ బిగినింగ్ అవుతుంది అండ్ మీ లైఫ్లో ఏదో క్లారిటీ కూడా మీకు వస్తుంది, ఓకేనా? అండ్ వృశ్చిక రాశి వారు, మీరు ఏదో ఒక విషయంగా చాలా బాధపడుతున్నారండి అండ్ మీకు ఎవరైనా నమ్మక ద్రోహం కూడా చేయొచ్చు, ఓకే, జాగ్రత్తగా ఉండండి. అండ్ ధనుర్రాశి వారు, మీరు రెండు విషయాల మీద జగిలవుతా ఉన్నారు. అండ్ మకర రాశి వారు, మీరు వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారండి, వెయిట్ చేస్తూ ఉన్నారు. అండ్ కుంభరాశి వారు, మీరు ఎవరినో స్పై చేస్తూ ఉన్నారండి, ఓకే. కుంభరాశి వారికి నిన్న కూడా సేమ్ కార్డ్ వచ్చింది. అండ్ మీనరాశి వారు, మీరు మానసిక అశాంతితో ఉన్నారండి, ఏదో ఒక విషయంగా చాలా బాధపడుతూ ఉన్నారు, ఓకే. మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది చూస్తాను, ఓకేనా? మీ పర్సన్ ఎనర్జీ ఎలా ఉంది? ఓకే, మీ ఎనర్జీ, ఓకే. మీ పర్సన్ మీకు ప్రపోజ్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. మీరు మీరు ఒంటరిగా ఉండి మీ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తూ కూర్చున్నారనమాట. మీ పర్సన్ కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు, మీకు ప్రపోజ్ చేస్తే బాగుండు, మిమ్మల్ని ఒక ఏంజల్ లాగా తను ఫీల్ అవుతున్నారండి, ఓకే. మీ పర్సన్తో మీకు మీది మీ పర్సన్ది టీన్ ఫ్లేమ్ కనెక్షన్, ఓకే. ఇక్కడ టీన్ ఫ్లేమ్ కనెక్షన్ అనేది చాలా ఎక్కువ ఎనర్జీ వస్తుంది అండ్ డివైన్ కనెక్షన్ ఉన్నవారు కూడా కనిపిస్తున్నారు, ఓకే. ఓకే ఫ్రెండ్స్, ఈ రీడింగ్ మీకు ఎంతో అంత హెల్ప్ అయితే అయింది అని అనుకుంటున్నాను. నెక్స్ట్ రీడింగ్లో కలుస్తాం. అంతవరకు అందరికీ బాయ్.